వచ్చేసి యాపిల్ సిల్క్లోనే మనోరమ శారీస్ అండి. ఇవి వచ్చేసి మీకు వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్లో పైన పార్ట్ వచ్చేసి గ్లిటరీ లైన్స్ వచ్చేసాయండి. ఇక్కడ అంతా మీకు జిగ్జాగ్ లాగా గ్లిటరీ లైన్స్ వచ్చేసాయి. ఇలా శారీ మొత్తం వచ్చేస్తుందండి. అండ్ పళ్ళు వచ్చేసి మీకు రెడ్ కలర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు రెడ్ కలర్లోనే ఇక్కడ జిగ్జాగ్ లాగా గ్లిటర్ వస్తుందండి. చాలా చాలా యూనిక్గా ఉన్నాయి డిజైన్స్ వచ్చేసి మీకు. పళ్ళు వచ్చేసి రెడ్ కలర్ మీకు ఇలానే క్రీపర్స్ లాగా వచ్చేస్తుందండి. క్రీమ్ కలర్ పైన క్రీపర్స్ లాగా వచ్చేస్తుంది. టోటల్ శారీ అయితే ఇలా క్రీపర్స్ లాగా వచ్చేసి డౌన్ పార్ట్లో అయితే మీకు ఇలా చెమ్ ఇలా గ్లిటర్ లాగా వస్తుందండి. డిజైన్ వచ్చేసి మీకు వేర్ చేస్తే శారీ లుక్ అయితే ఇలా వస్తుంది. కలర్స్ వచ్చేసి మీకు పర్పుల్ కలర్, పర్పుల్ కలర్కి blue colour, light blue colour షేడ్లో వచ్చేస్తుంది. శారీ మొత్తం అయితే మీకు ఇలా వచ్చేస్తుంది. జస్ట్ ఈ శారీస్ వచ్చేసి మీకు సిక్స్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి sai amrutha collectionsలో. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ అండ్ క్రీమ్ షేడ్లో వచ్చేసింది. Orange and light peach colour షేడ్లో వచ్చేసిందండి శారీ అంతా. Orange and peach colour sari వచ్చేసింది. చాలా చాలా యూనిక్గా ఉంది డిజైన్ అయితే. మీకు వేర్ చేస్తే లుక్ ఇలా వస్తుంది. Just six hundred. Next sari వచ్చేసి లైట్ బ్లూకి డార్క్ బ్లూ కాంబినేషన్ వచ్చేసిందండి. Royal blue combination. ఇది వచ్చేసి లైట్ బ్లూ కలర్కి డార్క్ బ్లూ కాంబినేషన్ వచ్చేసింది. శారీ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. లీఫీ గ్రీన్ కలర్కి వచ్చేసి లోపల మీకు లైట్ పిస్తా గ్రీన్ కలర్ వచ్చేసిందండి. శారీ మొత్తం లుక్ అయితే ఇలా వచ్చేస్తుంది. జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి sai amrutha collectionsలో. ఎల్లో అండి, సూపర్ కలర్ కాంబినేషన్, చాలా చాలా బాగుంది. అండ్ కాంబినేషన్ చాలా ఎల్లో అండ్ క్రీమ్ షేడ్ చాలా యూనిక్గా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్. ఇవన్నీ క్యాట్లాగ్ శారీస్ ఇవి వచ్చేసి.
ఈ సారీస్ వేర్ చేస్తే లుక్ అయితే ఇలా ఉంటుందండి. జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి sai amrutha collections.
Next sari వచ్చేసి వైట్ శారీ అండి. వైట్ శారీ టోటల్గా మీకు సాఫ్ట్గా ఉంటుంది. చాలా చాలా సాఫ్ట్ ఉంది శారీ వచ్చేసి. అండ్ అలానే మీకు వచ్చేసి ఇక్కడ ఫ్లవర్స్ వచ్చాయండి. ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది శారీ మొత్తం. మీకు పళ్ళు వచ్చేసి టాజల్స్ వచ్చేసాయి. అండ్ శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. డైలీ యూజ్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. దీంట్లో స్పెషల్ వచ్చేసి మీకు వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. పింక్ కలర్ వర్క్ బ్లౌజ్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి కట్ వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి షెల్ఫ్గానే వర్క్ వస్తుంది. మనం వేరే శారీస్ మీద కూడా యూజ్ చేసుకునేలా ఉంటుంది. పింక్ కలర్ పైన pink colour sequence and pink colour థ్రెడ్తోనే వస్తుంది. ఇలా కట్ వర్క్ వచ్చేస్తుంది బ్లౌజ్ అంతా. అండ్ మీకు హ్యాండ్స్ మొత్తం ఇలా వర్క్లా వస్తుందండి. పైన మీకు నెక్ పార్ట్ అంతా మీకు సింపుల్గా ఇచ్చేసారండి వర్క్. హ్యాండ్స్కి అయితే చాలా హెవీగా వచ్చేసింది. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు కానీ నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
నెక్స్ట్ శారీ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్, వైట్ పైన గ్రీన్ కలర్తో ఫ్ల ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. ఫ్లవర్స్ వచ్చేసాయి, మొత్తము టాజల్స్ వచ్చేసాయండి. అండ్ బ్లౌజ్ వచ్చి సేమ్ ఇప్పుడు పింక్ కలర్ శారీ బ్లౌజ్ చూపించాం కదా, సేమ్ అలానే వచ్చేస్తుంది. సీక్వెన్స్తో వర్క్ వస్తుంది సెల్ఫ్గా. అండ్ ఈ బ్లౌజ్ దేనికైనా యూస్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి టమాటో కలర్ అండి. వైట్ పైన టమాటో కలర్ ఫ్లవర్స్ వచ్చేసాయి. అండ్ రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది, కట్ వర్క్ వచ్చేసింది. వేర్ చేస్తే లుక్ ఇలా వచ్చేస్తుందండి. శారీ లుక్ అయితే చాలా బాగుంది అండ్ సాఫ్ట్గా కూడా ఉంది మనం డైలీ యూస్ చేసుకోవడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ శారీ అండి. వైట్ పైన బ్లూ బ్లూ కలర్ ఫ్లవర్స్ వచ్చేసాయి అండ్ టాజల్స్ వచ్చేసాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి కట్ వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సాఫ్ట్గా ఉంటుంది శారీ అయితే. Blouse same cut work blouse వచ్చేస్తుంది. చాలా యూనిక్గా ఉన్నాయండి శారీస్ వచ్చేసి. జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్కే అవైలబుల్గా ఉన్నాయి సాయి అమృత కలెక్షన్స్లో. మా కలెక్షన్ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching video.